నమస్తే అండి. pakshavaatham paralysis వస్తే జీవితం అయిపోయినట్లే అని బాధపడుతూ ఉంటారు. ఇంకొకరి మీద ఆధారపడి జీవించాల్సి వస్తుందే అని ఫీల్ అవుతూ ఉంటారు. ఆందోళన, భయం, బాధ అవసరం లేదు మీకు. Universal lifestyle drugless treatment centre మీకు చెంతగా అండగా ఉండగా. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్, టాబ్లెట్స్ వాడకుండా వైద్యం చేయబడును. Flat number one zero two, first floor, opposite S B I bank, Whitefields, Kondapur. Phone number seven seven zero two five eight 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 zero six. Paralysis ఒక్కటే కాదండి, క్యాన్సర్, అలాగే liver problems, kidney problems, cervical problems, knee problems, gynaec problems, gas problems, B P, diabetes, అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి న్యాచురల్ విధానంలో వైద్యం చేయబడును. paralysis వచ్చిన మ్యామ్ ఎలా రికవర్ అయ్యారో, ఓన్గా ఆవిడంతటా ఆవిడ నడిచి వారి పనులు ఎలా చేసుకున్నారో వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి. Thank you అండి. Thank you so much. Universal lifestyle drugless treatment centre.
Very good. బాగా ఒకసారి దమ్ము దమ్ము పెట్టి లేపేసేయండి లేపేసేయండి లేవండి పైకి.
మొన్న పడిపోతుందండి. ఫస్ట్లో లేచేదాన్ని, ఈ మధ్య
ఒక దమ్ పెట్టి లేవండి, ఇది ఏం కాదు. బాగా శ్వాస పీల్చుకొని
కొంచెం సపోర్ట్ ఉందా?
ఉమ్,
లేవండి.
అక్కర్లేదు. లే లే చెప్తా.
ఉమ్. జారిపోతుంది.
ఆహా, మీరు కాళ్ళు జారటం లేదు, లేవండి పైకి చెప్తాను. ఓకే
చూసాను అవన్నీ కూడా.
ఓకే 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 ఇది తీసేయండి సార్. మీరు ఓన్గా నడవండి, స్ట్రైట్గా నిలబడండి, స్ట్రైట్.
ఇలా నడుస్తుంటారు రోడ్డు అప్పుడప్పుడు ఇంట్లో నా మీద కోపం వచ్చినప్పుడు.
కోపం వచ్చినప్పుడు నడుస్తారా?
ఇదివరకు కోపం వచ్చినప్పుడు స్పీడ్ స్పీడ్గా నడిచేవారు కదా, అప్పుడు ఇప్పుడు నడక వస్తుంది, నడవండి.
జాగ్రత్త, కాలు తగులుతుంది, చూసుకో, కింద చూసుకో, కింద చూసుకో, కింద చూసుకో.
లేదు, ఎక్కడ దాకా చెప్పండి.
ఆ, నడవండి మీరు ఎక్కడ
మీరు ఎక్కడి వరకైనా
కాలు కాలు
వరకు.
నడవండి.
తగులుతుంది, కింద చూసుకుంటున్నాను నువ్వు ఒకసారి.
సరే,
ఒక నిమిషం అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి. ఇటు రండి సార్. ఇది తెలుస్తుందా ఈ పోస్చర్? ఇది
ఇటు బండి అవుతుంది కదా.
అదే పడిపోయాను కదా స్కూల్ నుంచి.
పడిపోయింది కాదు అది. ఈ పక్క బాగా డౌన్ ఉందా, ఈ పక్క హై. ఈ ఈఎం అనేది
తీయనా తీయకండి,
పిల్లలకి పంపించొద్దా? మీ పిల్లలకి సంతోషిస్తారు.
దగ్గరకు వచ్చేటప్పటికి మీద పడిపోతుంది నేను.
తిరగండి తిరగండి.
ఇది ఇట్లాంటి ఇట్లాంటి అట్లా స్ట్రైట్గా. Okay okay okay. కాలు అయితే బాగా ఎత్తి పెట్టగలుగుతున్నాను.
ఆ!
కాలు డిఫరెన్స్ తెలుస్తుంది.
కాలు కాలు పాదం ఎత్తుతున్నారు. హ్మ్.